ఇదిగోండి, ఇవి వచ్చేసేసి ఎద్దులు అనమాట. మంచి అరక దున్నే ఎద్దులు, పెద్ద ఎద్దులు, పొలం దున్నే ఎద్దులు అనమాట. అరగ కట్టుకొని దున్నుతారుగా అరగ, అలాంటి ఈ పెద్ద ఎద్దులు. ఆవులు కూడా ఉంటాయి, ఇదే వీడియోలో చూపిస్తాను అనుకుంటా. ఇక్కడైతే ఎవరు అమ్మేవాళ్ళు కానీ కొన్నాళ్ళు మరి ఏమో తెలీదు. ఇటైతే వరుస కట్టేసి ఉన్నాయి, చూసి ఇంకా తీద్దాము. అటు వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మంచి చాలానే ఉంటాయి, తీసుకునే వాళ్ళు రావచ్చు. ఎద్దులు కానీ కోడిదూళ్ళు కానీ అలాగా తీసుకుందాం అనుకున్న వాళ్ళు, ఆవులు తీసుకుందాం అనుకున్న వాళ్ళు అలాగ రండి. ఇవైతే ఎద్దులు వరుసగా ఉన్నాయి, ఎద్దుల లైను. ఇదిగోండి ఇటు కూడా బేరమాడి కొనుక్కోవటమే. రేట్లు అడుగుదామంటే ఇక్కడైతే ఎవరు లేరు. కనుక్కొని చెబుతాను, వీడియోలో ముంగల ఫాలో అవుతూ ఉండండి.
ఏందబ్బా వీడియో చేస్తున్నావు? ఏం లక్షలు చదువుతున్నారు?
లక్షలు మామూలుగా కాదు ఎద్దులు వచ్చేసి జత.
లక్ష పైన చదువుతారు, లక్ష చదువుతుందబ్బా.
అబ్బో లక్షల పైనే, లక్ష పైనే. పెద్ద ఎద్దులా?
మామూలు ఏ లక్ష పిల్లలు అసలు 1.5 లక్షలు అంటున్నాడు మంచి అయితే.
లక్ష లోపు లేవు జత. అదేలే, కోడదూళ్ళు అయితే కొంచెం ఏమైనా తగ్గుతాయి, కాకపోతే వాటికి అరగదుండడం అలవాటు ఉండదు. ఇంకా చూసి కొనుక్కోవాలా. అది ఫ్రెండ్స్ చెప్పింది విన్నారు కదా, చూడండి. ఏదైనా కానీ జత వచ్చేసేసి లక్ష లోపులు అయితే లేవు. పై మాట కానీ కింద మాట అనేది లేదు. బేరం ఆడుతున్నారు, కొంచెం వినేదంటే వినండి, చూద్దాము ఏమాత్రం జరుగుతున్నాయి అని. ఇదను దీని జత వచ్చేసేసి అది సోలాపూర్ ఎద్దులు అనుకుంటా. సోలాపూర్ లక్ష పైన, లక్ష లోపల అయితే లేవు రేట్లు. కొనేవాళ్ళు ఉంటేనే బేరం అమ్ముడుపోతుంటేనే రేట్లు అనేది చెబుతున్నారు, లేకపోతే లేదు. అది ఇదను దీనికి జత అది. అది ఫ్రెండ్స్.
కొన్ని కొన్ని మధ్య మధ్యలో కొన్ని కొన్ని బెరగొడ్డు కూడా ఉన్నాయి. కాకపోతే అది వీడియో సపరేట్, ఇది సపరేట్ కదా. చూసేసి ఆవు దూడ తీయాలా?
ఇది 21 అంట పెయ్య, 21 అంట.
తీయమంటే తీస్తా, లేదలేదా? 21,000 ఇది ఆవు దూడ. తీయమంటారా? యూట్యూబ్ ఛానల్ వచ్చింది. ఆ దూడ బేరం అనేది జరుగుతుంది. మామూలుగా ఆడుతున్నారు. 21,000 చెబుతున్నారు. కొన్నారు, 21,000 కొన్నారు ఆవు దూడ. సుడిలో అవి చూసుకొని కొన్నారుగా బాగానే. ఓకే అన్న. ఏదన్నా దూడలు కనుక బాగుంటే కొంచెం మంచిగా ఉన్నాయి అనుకుంటే రేట్ అనేది పెట్టి కొంటున్నారు. తక్కువనే లేవు. ఇటువైపు గేదెలు కూడా కట్టేసి ఉన్నాయి, కాకపోతే అమ్ముడు పోయినాయి అవి. అది వేరే వీడియోలో, గేదెల వీడియోలో పెడుతున్నాం చూడండి. ఇంకా ఆవు దూడల్లో అవి బేరం అనేది జరుగుతుంది. ఇవి వచ్చేసేసి చూపిస్తున్నాం చూడండి. ఆవులు అన్నమాట ఇవి. ఇది ఒకటను, అవతల ఒకటి. ఏంది ఏమాత్రం ఇవి ఎవరి అన్న? రైతులు తెచ్చి కట్టేసుకున్నారు, అమ్మటానికి పెట్టారనమాట. అమ్ముడు పోయినాయో లేదో మరి తెలియదు మనకు కూడా. ఇవి వచ్చేసేసి రెండు ఆవులు. దూడల బేరాలు జరుగుతున్నాయి, ఆవుల బేరాలు కూడా జరుగుతున్నాయి. వచ్చేసేసి సూడి ఆవులంట, చూసారు కదా. ఇంకా అది ఫ్రెండ్స్. ఇంకెక్కడ ఇలా పెట్టుకొని బండ్లోకి ఎక్కించుకుంటారు గేదెలు కానీ ఏమన్నా కొంటే, ఆవులు కానీ మళ్ళీ కోడిదూడలు కానీ కొన్నారనుకోండి అలా పెట్టుకుంటారు. సరే అటువైపు వెళ్ళి ఇంకా చూపిస్తాను, బేరం ఆడేది కూడా చూపిస్తాను చూడండి. 21,000 అయితే అది అమ్ముడుపోయింది. ఇంకా రేట్లు పెట్టేవాళ్ళు పెడుతున్నారు బాగానే. ఇది క్వాలిటీలు అయితే ఇలాగ ఉన్నాయి. ఎవరన్నా ఇప్పుడు మంచి పొలాల టైము కొందాం అనుకుంటే రావచ్చు. ఏదైనా 1,00,000 లోపల అయితే లేదు, జత వచ్చేసి 1,00,000 పైనే ఉంది. ఇంకా అది దాన్ని ఇంకా లక్షణాలు బట్టి అది పనితనం బట్టి అలాగ ఉంటుంది. ఇవి కొన్నాక ఏంటంటే టెస్టింగ్కి బయట పొలం కూడా ఉంది, దున్నటం అని అరగంటించి చూపిస్తారనమాట. ఇంకా ఆ తర్వాతే డబ్బులు ఇచ్చేసి ఇంక తోలుకెళ్తారు. ఆ రకంగా ఉంటుంది. ఇది వచ్చేసేసి ఒంగోలు బ్రీడు, ఒంగోలు బ్రీడు గిత్త.
ఇంకా ఉన్నాయి అన్నమాట బేరాలు అనేది జరుగుతున్నాయి. దూడల బేరాలు, ఆవు దూడలు కానీ కోడిదూడలు కానీ ఎద్దులు కానీ బేరాలు అనేది జరుగుతుంది. కాకపోతే ఇటుకాడ బేరాలు ఆడేవాళ్ళు తక్కువ ఉన్నారు, గేదెల కాడ ఎక్కువ మంది ఉన్నారు. అది చూసి కొనుక్కోండి కొనుక్కునే వాళ్ళు. అదా ఇవి వచ్చేసి ఆవు దూడలు పెంచుకునే వాళ్ళకి ఎలా ఇచ్చేది. ఈ కళ్ళల్లో చూసి కానీ అంటే మట్టి గిట్టి ఉన్నా తీసామన్నమాట. ఇక్కడికి వచ్చి ఇంకా వర్క్ అనేది చేస్తుంది. ఎంత ఎంత అయితే అంత ఇంక ఇవ్వటమే. ఎంత అండి ఎంత చేసినందుకు? 30 అంట. రెండు కళ్ళు కలిపి 30. కళ్ళు కొంచెం ఫ్రెష్గా అవుతాయి అన్నమాట. మట్టి గిట్టి ధూళి గీలి ఉన్నా అలా కూడా ఉన్నారు. కళాపోషణలు చాలా ఉన్నాయి, వచ్చేవాళ్ళు రావచ్చు. ఇదన్న క్వాలిటీలు ఇలా ఉన్నాయి అన్న చూడండి. బేరం అనేది బాగా ఏమీ లేదు, వచ్చి కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు. దాన్ని బట్టి ఇంకా చూసుకో బేరం ఆడుకొని కొనటమే. 1,00,000 లోపల అయితే లేవు పెద్దవి అయితే ఎద్దులు. దాన్ని బట్టి ఇంకా చూసి కొనుక్కోండి అన్న వచ్చేవాళ్ళు. 1,00,000 పైనే జత వచ్చేసేసి. ఈ చిన్న కోడిదూళ్ళకేమో వాటికేమో అప్పుడే దున్నటం అలవాటు ఉండదు, మళ్ళీ అలవాటు చేసుకొని దున్నాలి. ఇప్పుడు ఏంటంటే అరక అలవాటు ఉన్న వాటికి మంచి డిమాండ్ అనమాట. అది గేదెల వీడియో కూడా సపరేటు, ఇది సపరేటు అలా పెడుతున్నాను. చూసేవాళ్ళు చూడొచ్చు ఫ్రెండ్స్. క్వాలిటీలు చూపిస్తున్నా చూడండి. ఇంకా అటు కూడా ఉన్నాయి, అటు కూడా వెళ్ళి చూపిస్తాను చూడండి చూసేవాళ్ళు. అమ్మటానికి ఇలాగా తెచ్చుకున్నారన్నమాట జతలో పట్టుకొని కూర్చున్నారు. ఎవరన్నా వస్తే ఇంకా అమ్మటానికి. అటు కూడా అంతే ఉన్నాయి. అదిగో బండ్లు కూడా వస్తున్నాయి చూసారా, వెహికల్స్లో ఇంకా దించి ఇంకా మాట్లాడుకొని బేరం ఆడుకొని ఇంకా అమ్ముతారు అన్న. కొనేవాళ్ళు కొంటారు బేరం ఆడి. కొన్ని కొన్ని కొన్నవి చూడండి అక్కడ ఎక్కిస్తున్నారు. లేకపోతే అది గేదెలు కానీ, కాకపోతే ఈ వీడియోలో కూడా ఆడాడ ఏమైనా కనిపిస్తే తీస్తున్నాను అనమాట. అది తీసి పెట్టడం ఇంకా చూసి మెల్లంగా ఏమాత్రం రేట్లు ఉన్నాయి ఏందనేది కనుక్కుందాము, ట్రై చేద్దాం.
ఉండవుగా 100 రూపాయలు కొనుక్కో. ఎద్దులు పని కానీ ఏదన్నా పొడిచి గిడిచి పాడైంది ఎద్దులు 2 రోజులు కొత్త డబ్బులకి.
ఒకటి మాట్లాడలే.
అంతే అంతే. ఎద్దులు లోకలే అన్న.
మళ్ళా
బాగానే అవి పానం పోతారా ఏంది అన్నా?
అన్న
పనితనం ఉంది ఎద్దులు. ఎద్దులు లోకలే. 3 సంవత్సరాలు ఎద్దు కట్టడం
20 మీద
వద్దు. ఎద్దులు ఎద్దులు వద్దులు మంచి లైవా?
లైవ్ కాదు, వీడియోలే, యూట్యూబ్లో పెడతాను. ఎడిట్ చేసి పెడతాలే, మీ మాటలు రావులే చేసి ఇంకా అలాగా. ఎంత అన్నా ఏమాత్రం చెప్పా?
56 చెప్పానండి.
1,56, 1,56,000 చెప్పారు. అడిగే వాళ్ళు బేరం ఆడుకొని కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. అది ఇవి చెప్పింది అవి మీయేగా అవి కూడా.
ఈ రెండు జతలు
ఇప్పుడు ఇవి మటుకి 1,56,000 చెప్పారు. అడిగిన వాళ్ళు 1,20,000కి అడిగారు. ఇంకా అది బేరం అనేది జరుగుతూ ఉంది.
సడింపులే ఎద్దులు. ఎద్దులు సడింపు.
ఎంతకు అడిగారు అన్న అడగటం?
ఏంటంట?
ఏం లేదు, మామూలుగా వీడియో యూట్యూబ్లోలే.
యూట్యూబ్లో మేమైతే 10 అడుగుతున్నాం.
1,10,000కి అడుగుతున్నారు.
అదే
వాళ్ళు చెప్పటం ఏమని చెప్పారు?
30.
అదే ఇంకొకటి 20 దాకా కూడా వచ్చారు, 1,55 ఆ మధ్యలోనే ఉన్నారు వాళ్ళు.
అది
ఎద్దులు కొంచెం హైట్ బాగున్నాయిలే దిట్టంగా,
ఐదు బాగుంది ముసలి.
ముసలే కాకపోతే
అది
అయితే అరగదున్నటం అలవాటే బాగా.
అలవాటు.
అది ఫ్రెండ్స్ చూశారు కదా వీడియోలో. వీలైనంత మటుకి నేను అలా బేరం అనేది ఆడి మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 1.20 దాకా కూడా అడిగారు, 1.10కి 1.20కి అలాగ అడిగారు వాళ్ళు. 1.50, 1,56,000, 50 ఆ మధ్యలో ఉన్నారు. ఇంకా చివరికి ఇంకా అమ్మే ఛాన్స్ ఉంటుంది కొంచెం అటు ఇటుగా 1.20, 30కి కూడా పోవచ్చు. ఇంకా అది ఎంత పోయిద్ది అనేది ఇంకా చెప్పలేమన్నమాట. ఇంక వాళ్ళు మూడుని బట్టి మూమెంట్ని బట్టి అమ్ముడు పోతాయి అది.
ఏదేమైనా లక్ష లోపలైతే లేవు ఎద్దులు వచ్చేసేసి. ఇప్పుడు సీజన్ కాబట్టి కొంచెం రేట్లు అనేది బాగానే ఉన్నాయి, తగ్గట్లు అమ్మేవాళ్ళు కూడా. ఎందుకంటే సీజన్లో బాగా సంపాదించుకోవచ్చు కొంచెం, అది చేనులు పనులు ఉంటాయి కాబట్టి. అందుకని ఇప్పుడు సీజన్ కాబట్టి కొంచెం రేట్లు అనేది ఉన్నాయి. కోడిదూడ దించుతున్నారు, కట్టేసుకొని కుదిరితే ఇంకా రేట్లు బట్టి ఇంకా అమ్ముతారు అనమాట. అది అమ్ముడు పోయినాయి ఇలాగా ఇటు కూడా కట్టేసుకుంటారు, పెయింటింగ్ వేసుకోవటం అలాగా చేస్తూ ఉంటారు అనమాట. ఇది వచ్చేసేసి కోడిదూడ ఆటోలో వెళ్తుంది, విడిగా ఒకటే అమ్ముతున్నారు. దాన్ని విడిగా కొనుక్కున్న వాళ్ళు ఏంటంటే జత చేసుకొని కలుపుకొని అలా కొంటారు. అది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే కొంచెం చూడండి ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి. అవతల వైపు కూడా వెళ్ళారు చూడండి, చూపిస్తాను చూడండి.
ఎదిరేదే తక్కువ.
బేరాలు అనేవి జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అయితే కొంచెం ఇప్పుడు వెళ్ళి అయితే కొంచెం వయసు తక్కువ, ముసలి అయితే కాదు. చానాలు పని చేస్తే మళ్ళీ అరకు కూడా అలవాటు ఉంది దున్నటం, చేనులో పనులు ఉన్నాయి. అది అయిపోయింది. ఇంకా బేరం అనేది జరుగుతూ ఉంటాయి. లక్ష లోపల అయితే లేవు, రావచ్చు. కొన్నయల్లా ఇంక ఇటు కట్టేశారు ఎన్ని కోడిదూళ్ళు ఇంకా అలాగనమాట. ఈ వారం అయితే కోడిదూళ్ళు అయితే ఎక్కువ రాలా, ఎద్దులే వచ్చినాయి. ఎందుకంటే ఎవరు కోడిదూళ్ళు ఎక్కువ ఈ వారం కొనరు, వాటికి దున్నే అలవాటు అప్పుడే ఉండదు కాబట్టి. ఎద్దులు అనుకోండి దున్నుతారు, అయిపోద్ది. కోడిదూళ్ళు తక్కువ వచ్చినాయి ఆడాడ ఆ వస్తుంది. ఇదిగో ఇది కూడా ఒకటి బ్యాచ్, రెండు కలిపి 75,000 అంట. 75,000 రెండు. ఈ కోడిదూళ్ళు వచ్చేసేసి 75,000 జత. చూసారు కదా ఎలా ఉన్నాయో.
ఇటు వచ్చేసేసి దూడలు, దున్నపోతు దూడలు, అడ్డదూడలు అవి ఉంటాయి. అటు వచ్చేసేసి గేదెలు, ఆవులు, ఎద్దులు అవి ఉంటాయి. ఇటు వచ్చేసేసి పడ్డదూళ్ళు కానీ దున్నపోతు దూడలు కానీ ఉంటాయి. దూడలు కొనుక్కున్న వాళ్ళన్న వాళ్ళు అటు నుంచి ఇటువైపు రావాలి, ఇటువైపు రావాలి. బ్లాక్స్ బ్లాక్స్గా ఉంటాయి అన్నమాట. విడివిడిగా ఇంకా చూసుకొని కొంటామే. ఇది ఇంకో జత వచ్చేసేసి వీళ్ళు తాడు, కొత్త తాడు కట్టాలని కొనే ఉంటారేమో.
అయిపోయింది అన్న 19,000 ఆటోలు ఇచ్చి ఎంత దాన్ని తెచ్చిండు 19,000 అన్నాడు.
ఎంత కమ్ముడు పోయినాయి అన్న, అమ్మారా లేదా?
అవల బేరం వాళ్ళ
ఏమాత్రం చూస్తున్నారు? మీరు అడిగారుగా ఎంత చెప్పారు?
నేను అసలు అడగల.
సరే, ఇటువైపు ఉన్నాయి కోడిదూడలు, కొంచెం తక్కువే వచ్చినాయి ఇవాళ.
పెట్టుకుంటేనేమో నీకు నేర్తా నేను అందుకే అన్నా.
ఇవన్నీ కోడిదూడలు అనమాట. కోడిదూళ్ళు కానీ బెరగొడ్డు దూళ్ళు కానీ దున్నపోతులు కానీ అవన్నీ ఇటువైపు ఉంటాయి. పెద్ద ఎల్లా అటు ఆ షెడ్యూల్లో అవతల ఎంట్రన్స్లో అటువైపు ఉంటాయి. ఇటు వచ్చేసేసి దూడలు ఇంకా అలా ఉంటాయి అన్నమాట. ఇటు సైడు ఇటు బ్లాక్లోనేమో అమ్ముడు పోయినవి ఉంటాయి. అది అలా కట్టేసుకుంటారు. చూడండి చూడండి, నచ్చితే like, share and subscribe friends. ఇంకా చూడండి, తీస్తాను, వీడియో చేయడానికి ప్రయత్నిస్తా. ఇంకా ఏదన్నా బేరాలు ఏదన్నా జరుగుతుంటే రేట్లు ఎలా ఉన్నాయి అనేది కూడా చెబుతాను అనమాట.
కట్టే పోరా అంటే ఇంకేం చూస్తారని
ఎంత కమ్ముడు పోయినాయి? 1,40,000 కమ్ముడు పోయినాయా? 1,40,000 అంట ఇప్పుడు వెళ్ళాయి జత ఎద్దులు. 1,40,000 ఇప్పుడు తీసుకెళ్తున్నారు కదా అవి. ఇంక అయిపోయింది బేరం. 1,40,000. ఆ బ్లూ కలర్ వేసిన స్కై బ్లూ కలరు ఆ జత ఎద్దులు 1,40,000 అంట అయిపోయింది. విడిగా ఇంకా వస్తానే ఉన్నాయి. కోడిదోడ విడిగా ఓడదీచ్చారు.
ఎంత చెప్పావు బాబాయ్?
62 చెప్పా.
62,000 చెబుతున్నారన్న. కావాల్సిన వాళ్ళు రావచ్చు. ఇక్కడ అయితే మంచి క్వాలిటీలు దొరుకుతాయి. ఇది వచ్చేసి కోడి దూడ 62,000 చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, కొంచెం బేరం ఆడితే తక్కువ, ఒక 2-3 వేలు లేదంటే 5,000 డిఫరెన్స్లో రావచ్చు. మీ మూడ్ని బట్టి, మూమెంట్ని బట్టి, వాళ్ళు ఆ డబ్బుల అవసరాన్ని బట్టి అలా అమ్ముతారనమాట. చెప్పటం అయితే 62,000 చెప్పారు. ఇది ఒకటి 62,000. ఇదిగోండి, ఇవైతే చూసారు కదా వీడియోలో, ఇవైతే అమ్ముడు పోయినాయి. వచ్చేసేసి 80,000 జత, 80,000కు అమ్ముడు పోయినాయి జత. జత 80,000కు అమ్ముడు పోయినాయి కోడిదూళ్ళు ఇవి చూపించినాయి. రేట్లు చెబుతున్నారు యూట్యూబ్లోలే. ఏం రేట్లు చెబుతున్నారు జత?
45 చదువుతున్నా.
అంతా 85,000, 45,000 జత.
45.
జత 45,000 చెప్పారు ఈ కోడిదూళ్ళు వచ్చేసేసి. ఈ క్వాలిటీలు అయితే ఉంటాయి క్రోసూరు సంతలో. కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. వారం వారం ఉంటాయి, గురువారం గురువారం. జత 45,000 ఫైనల్ ప్రైజ్ అన్నారు, ఇస్తామని చెప్పారు. అది ఇవి ఎంత అన్నా చెప్పింది? 46,000. ఇవి వచ్చేసేసి 46,000 చెప్పారు జత. ఏమన్నా బేరం ఆడితే తగ్గే అవకాశం ఉందా? ఏమాత్రం ఎంత డిఫరెన్స్ ఉంటుంది సుమారు? 42 అయితే ఫైనల్ ఇస్తామని చెప్పారు అన్న వచ్చేసేసి. వద్దని చెప్పారు తీయడం. ఓకే, మీరెంత చెప్పారన్న? ఇది 65,000. ఈ జత వచ్చేసేసి, జత వచ్చేసేసి 65,000 ఫైనల్ ప్రైస్. తగ్గిస్తారు, ఒక 10,000 తగ్గిద్ది సుమారు. తగ్గితే ఒక 55,000 ఆ మధ్యలో రావచ్చు. 58 ఆ రేంజ్లో వస్తాయి జత. అదే అన్న, కావాల్సిన వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు. ఈ క్వాలిటీలు అయితే ఉంటాయి, చూశారు కదా. మీరు ఎంత చెప్పారన్న? ఇది 48, 40,000 ఫైనల్.
48. 40.
బేరం ఆడితే ఏమన్నా కొంచెం తగ్గే ఛాన్స్ ఉందా? ఒక 2-3 వేలు డిఫరెన్స్లో వచ్చిద్దంట. అది ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే మార్కెట్ స్టార్టింగ్ టైంలో ఉన్నప్పుడు కొంచెం జనం ఎక్కువ వస్తారుగా, అప్పుడు రేట్లు అనేది అడగకూడదు. మధ్యలో కొంచెం ఎవరు లేనప్పుడు చూసి అడుగుతూ ఉంటే చెబుతారనమాట కొంచెం రేట్ అనేది. వీడియో ఎట్టుందో ఇంక అంతే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మనం ఎడిటింగ్ ఆ టైప్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే వీడియోస్ పార్ట్స్ పార్ట్స్కి ఏమన్నా కట్ అయి ఉంటే అది యాడ్ చేసి ఒకటే వీడియోలో అప్లోడ్ చేస్తాం. అది ఫ్రెండ్స్ మరి వచ్చేసేసి.
జరుగుతూ ఉన్నాయి. కొంచెం చిన్న దూళ్ళు అరగదున్నటం అలవాటు లేని కోడిదూళ్ళు ఉన్నాయి కదా, అవి వచ్చేసేసి 40, 50 ఆ రేంజ్లో అమ్ముతున్నారు. కొంచెం మాట్లాడుకుంటే ఒక 5,000 డిఫరెన్స్లో రావచ్చు. ఎక్కువ రేటు, బాగా ఎక్కువ రేటు చెబితే మట్టుకు మీరు అనుకున్న రేటుకి అడగండి, వస్తే తీసుకోండి, దాన్ని బట్టి బేరం ఆడి తీసుకోండి. అది ఫ్రెండ్స్ మరి వీడియో వచ్చేసేసి ఇంకా కోడిదూళ్ళు అవన్నీ ఇంకా జరుగుతూ ఉన్నాయి బేరాలు అనేది చూపిస్తాను ఇంకా ఉంటే. పెద్దది మార్కెట్ వచ్చేసేసి క్రోసూరు సంత వచ్చేసేసి చాలా పెద్దది. ఎన్ని తెచ్చినా కానీ ఖాళీ ఉందన్నమాట. ఎన్నైనా తెచ్చుకోండి, చాలా ప్లేస్ ఉంది. ఇదంతా ఖాళీయే. అటు ఇంకా అటు అన్నీ వాన పడినా కానీ వీటి కింద కట్టేసుకోవచ్చు. వచ్చే వాళ్ళకి కూడా ఫెసిలిటీ అనేది బాగానే ఉంది, తడవకుండా ఉండటానికి షెడ్లు ఉన్నాయి. అది కోడిదూళ్ళు అయితే ఇటు ఉన్నాయి ఫ్రెండ్స్. అటు వచ్చేసేసి ఎద్దులు ఉన్నాయి బారుకి. అటువైపు తక్కువ వచ్చినాయి అనుకున్నా కానీ కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాయి కోడిదూళ్ళు వచ్చేసేసి. జతలు జతలుగా విడిగా పెట్టుకొని అమ్ముతున్నారు. మీరు వచ్చిన రేటుకి సుమారుగా మీరు ఏ రేట్ అయితే మీకు అనుకూలంగా ఉండిద్దో ఆ రేటుకి అడిగి తీసుకోవటమే. లేదనుకుంటే ఇంకొకళ్ళ కాడికి వెళ్ళి అడిగి మీకు అనుకూలంగా ఉన్న రేటుకి బేరం ఆడి తీసుకోవచ్చు. ఇప్పుడు దాకా చెప్పాను కదా ఎలాగున్నాయి ఏందనేది కూడా చెప్పాను. అది జరుగుతుంది. చిన్న భయానా పెట్టి ఇంకా అడుగుతున్నారు రేట్లు. అది ఫ్రెండ్స్ మరి అది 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 వచ్చేసేసి 27.5గా అడిగి చెప్పారు. అది కొంచెం సూడులని బాగున్నాయి అన్నట్టుగా ఆ రేంజ్లో. ఎంత అంటా అన్న?
27.5.
27.5 చెప్పారా అడిగారా?
అడుగుతున్నారు వాళ్ళే, తెలియదు.
చెప్పేవాళ్ళు అని చెప్పారు? అడగటం 27.5కి అడిగితే ఇవ్వనని చెప్పారు. అది ఫ్రెండ్స్ ఇది ఈ వీడియోలో కనిపిస్తుంది. ఈ కోడిదూడ వచ్చేసేసి 27,500కి ఒకటే అడిగారు బేరం. అదిగోండి వాళ్ళే చూసాం, కాకపోతే ఫేసులు చూపాను కానీ వాళ్ళు బేరం అనేది జరుగుతున్నాయి. కోడిదూడ వచ్చేసేసి అయితే ఇది 27.5కి అడిగారు వాళ్ళు. చెప్పటం మటుకు ఇంకెంత చెప్పారో నేను ఇప్పుడే కదా వచ్చింది.
27.5కి ఇవ్వనని చెప్పారు. అది ఇంక నుంచొని బేరాలు ఆడుకుంటున్నారు, జరుగుతూ ఉన్నాయి. చూద్దాం ఏమాత్రం జరిగిద్దో, ఎంత కమ్ముడు పోయిద్దో చూద్దాం. 27.5కి అడిగినా ఇవ్వలేదు. మరి ఫైనల్ ఎంతకైతే ఇస్తారా అనేది. ఏమన్నా ఫైనల్ రేట్ ఎంత అయితే ఇస్తారు?
ఫైనల్ రేటు 28, 28, 28 అంటుంది.
ఫైనల్ 28. ఒక 500 కాడ అయిపోయిందన్న. 27.5 అయితే ఫైనల్ ఇస్తామని చెబుతున్నారు. అది 28, 28 అయితే ఫైనల్ ఇస్తామని చెబుతున్నారు.
28,000 అంటున్నా.
ఇంకా బేరాలు అనేది జరుగుతున్నాయి. ఇంకా వచ్చేవాళ్ళు రావచ్చు అన్న, ఇంకా మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు, మీకు అనుకూలంగా రేట్ అడిగి తీసుకోవచ్చు. చవటం ఇంకా పెచ్చ చెప్పుకుంటారు కానీ 28 ఫైనల్ అన్నారు ఇవ్వటం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, అది హాయ్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఉంటాను మరి. వీడియో కానీ నచ్చితే like, share and subscribe friends. చూస్తూనే ఉండండి Discover India Farms. నేను మీ పరమేష్. జై జవాన్, జై కిసాన్, జై పాడి రైతు. ఇంకా చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను, బాయ్, thank you. Video నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అనేది చేయండి. వీటికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఇంక అయిపోయింది ఇంక వీడియో. నేనైతే ఇంకా ఆపేస్తున్నాను friends. Thank you for watching.